వృశ్చికం వారికి కనుక చూసుకున్నట్లయితే మీకు జనవరి మాసంలో మూడో స్థానంలో పంచగ్రహ కూటమి ఏర్పడితే ఫిబ్రవరి పదిహేడో తేదీ నుంచి ఆల్మోస్ట్ ఫిబ్రవరి ఎండింగ్ వరకు కూడా నాలుగో స్థానంలో పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. దీనివల్ల కలిగే ఫలితాలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఏ దేవత ఆరాధన చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ప్రధానంగా మీకు నాలుగులో ఏర్పడుతున్నందుకు కాస్త విదేశాలలో ఉంటూ అక్కడ ఏదైనా ఎడ్యుకేషన్ కొత్త కొత్త కోర్సెస్ చేయడానికి, ప్రాపర్టీస్ తీసుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది చెప్పాలంటే. అందులో ఎటువంటి సందేహం లేదు. అంటే మీరు సొంతంగా ఏదైనా ఒక వాహనం కావచ్చు, గృహం కావచ్చు, కొత్తగా ఏదైనా నేర్చుకునేటువంటి రహస్య విద్యలు అంటూ ఉంటారు. అలాంటి విద్యలు ఏదైనా నేర్చుకోవడానికి కూడా చాలా అనుకూలంగా ఉంది చెప్పాలంటే. మరి ఈ పంచమంలో శని ఉన్నందుకు, అంటే ఎందుకంటే నాలుగులో పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది నిజమే, కానీ పంచమంలో శాటర్న్ ఉన్నప్పుడు కొన్ని కొన్ని సందర్భాలలో మీరు తీసుకునేటువంటి నిర్ణయాల విషయాల్లో కొంచెం ఆలస్యం చేస్తూ ఉంటారు. ఇది ప్రధానంగా తీసుకోవాలి, చూసుకుంటుండాలి. అలాగే దశమంలో కూడా కేతు ఉన్నందుకు, ఇక నాలుగులో అధిక గ్రహాలు వస్తున్నందుకు, ఐదు ఐదో ఐదు గ్రహాలు నాలుగో స్థానంలో వస్తున్నందుకు ఇక్కడ ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అంటూ ఉంటారు, ఆఫీస్కి వెళ్ళకుండా ఇంటి నుంచి చేసుకునేవి, అలాంటివి కొంచెం ఎక్కువగా ఏర్పడుతుంటాయి. మీరు ఏదైనా సరే ప్రయత్నం చేస్తున్నట్లయితే ఆ రకంగా మీకు బాగుంటుంది. అలాగే మరొక విషయం ఏంటంటే ఈ నాలుగులో ఉండేటువంటి గ్రహాల యొక్క ప్రభావం ఏదైతే ఉందో, ఈ ప్రభావం మూలంగా ఈ four to five five planets ఎప్పుడైతే ఉంటాయో, ఇది చెప్పాలంటే ఎడ్యుకేషన్ పరంగా గతంలో కొన్ని కొన్ని సర్టిఫికెట్స్ అవి కొన్ని కొన్ని మనం మిస్ అయిపోతున్నాం, అవి మళ్ళీ దొరకడం అనుకోండి. లేకపోతే గృహంలోనే మనకు చూడండి ఇంకో ఫ్లోర్ వేద్దాం అనేటువంటి ప్లానింగ్స్ కానివ్వండి, అంటే ఒక ఫ్లోర్ ఆల్రెడీ కూడా పైన ఇంకో ఫ్లోర్ వేసుకుంటాం, ఇటువంటి వాటన్నిటికీ కూడా అనుకూలిస్తుంది. కాకపోతే కాస్త మీరు ఇక్కడ లాంగ్ జర్నీ చేసేటప్పుడు కొంత జాగ్రత్త వహిస్తూ ఉండాలి. ఎవరికైనా మనీ ఇచ్చేటువంటి విషయంలో కొంత జాగ్రత్త పడుతూ ఉండండి. మరియు మీరు కాలభైరవ అష్టకం చేసుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. ఇప్పుడు పంచగ్రహ కూటములు కొంతమందికి వాళ్ళ జన్మజాతకంలో ఉంటుంది. మరి జన్మజాతకంలో పంచగ్రహ కూటమి ఉన్నప్పుడు ఎలా ఫలితాలు ఇస్తాయని తెలుసుకోగలగాలి. చెప్తాను చూడండి. ఇప్పుడు కొంతమందికి చూడండి లగ్నంలో ఉంటుంది ఐదు గ్రహాల కూటమి, ఐదు ఉంటుంది, ఆరు ఉంటుంది, నాలుగు గ్రహాలు ఉంటాయి. అంటే అధిక గ్రహాలు ఒక భావంలో ఉన్నప్పుడు పర్సనల్ చార్ట్లో ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి అని చెప్పి చూసుకుంటే కనుక మీకు చూడండి లగ్నంలో ఉన్నాయనుకోండి అధిక గ్రహాలు, మీరు వాళ్ళని ఖచ్చితంగా మనం లాట్ ఆఫ్ టాలెంట్స్ ఉంటాయని చెప్పొచ్చు వాళ్ళకంటే. ఒక ఒక తత్వం కాదు, మల్టిపుల్ తత్వంగా ఉంటుంది. అంటే రవి ఉన్నాడు, డిగ్నిఫైడ్గా ఉండడం, చంద్రుడు ఉన్నాడు, కొంచెం ఎమోషన్గా ఉండడం, ఎట్ the same time అంటే డిగ్నిఫైడ్ ప్లస్ ఎమోషన్. బుధుడు ఉన్నాడు, బాగా తెలివైన తత్వంగా ఉండడం, మరియు అదేవిధంగా కుజుడు ఉన్నాడు, వీటితో పాటు మళ్ళీ లీడర్షిప్ క్వాలిటీస్, కొంచెం కోప స్వభావంగా ఉండడం. శుక్రుడు ఉన్నాడు, ఇవన్నీ ఉంటూ మళ్ళీ మీకు ఈ యొక్క కళా సంబంధించిన ఆలోచనలు, కళా సంబంధించిన మంచి కళాకారులే ఉంటూ ఉంటారు. అంటే ఇక్కడ ఏంటంటే మనకి ఏ గ్రహాలు ఏ భావంలో ఎక్కువగా ఉంటూ ఉంటాయో ఆ భావాన్ని ఆ యొక్క గ్రహాలు యాక్టివ్ చేస్తూ ఉంటాయి. ఇది లగ్నంలో ఉంటుంది. అదే మీకు ధనస్థానంలో ఉందనుకోండి పంచగ్రహ కూటమి, అప్పుడు ఎలా ఏర్పడుతుంటుందంటే మీకు రకరకాల మార్గాల ద్వారా ధనయోగం, అంటే మల్టిపుల్ ధనయోగాస్ అంటారు. ఇవి చాలామందికి రెండో స్థానంలో ఐదు గ్రహాలు ఉంటాయి, నాలుగు గ్రహాలు ఉంటాయి, కానీ ఒక్కొక్కసారి కొంతమందికి రావు. ఎందుకు అంటే ఆ గ్రహాలన్నీ కొన్నిసార్లు కంబస్ట్ అయి ఉంటాయి, లేదా పాప పాపకర్తరి అంటూ ఉంటారు. కొన్నిసార్లు పాపకర్తరిలో ఉంటే కూడా ఇబ్బంది ఉంటుంది. అలా కాకుండా మూడో స్థానంలో ఉన్నాయనుకోండి గ్రహాలు, వీళ్ళకి విపరీతమైనటువంటి ధైర్యం ఉంటూ ఉంటుంది, తొందరగా స్టెప్ వేస్తారు. ఒక ప్లేస్లో ఉంటే వీళ్ళకి కలిసి రాదు, ప్రదేశం అనేటువంటిది మారుతూ ఉండాలి. సిబ్లింగ్స్ కూడా ఎక్కువ మంది ఉండేటువంటి ఛాన్సెస్ ఉంటుంది. ఇక నాలుగో స్థానంలో కనుక అధిక గ్రహాలు ఉన్నట్లయితే ఇక్కడ మరలి మనం నాలుగో స్థానంలో చూసుకునేటప్పుడు ఏదైనా డిఫరెంట్ డిఫరెంట్ ఎనర్జీస్తో ఉండే కాంబినేషన్ ఉందా అని చెక్ చేసుకోవాలి. అంటే అలాగా కుజుడు బుధుడు, లేదా ఒక్కోసారి శని కుజుడు, ఒక్కోసారి రాహువు కుజుడు, ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు ఎక్కువ చదువుతారు, ఎక్కువ ప్రాపర్టీస్ ఉంటాయి. కానీ కొంతమందికి చూడండి చాలా ఆస్తులు ఉన్నాయండి, కానీ అన్ని కోర్టు కేసెస్లోని గొడవల్లోని కబ్జాల్లో ఉన్నాయంటారు. అంటే ఏమిటి, డిఫరెంట్ ఎనర్జీస్ ఉండేటువంటి గ్రహాలు కనుక కంజాయిన్ అయినప్పుడు అది ఆస్తిని ఇస్తూ చదువుని ఇస్తూ, కానీ ఎట్ the same time అదే విషయంలో డిఫికల్ట్ కూడా ఇస్తూ ఉంటుంది. అంటే చదువుకునే టైంలో కొంతవరకు స్ట్రెస్ అవ్వడము, చదువుకునే టైంలోనే కొన్ని కొన్ని ఇబ్బందులు పడడం కూడా జరుగుతూ ఉంటుంది అలా ఉన్నప్పుడు. అదేవిధంగా ప్రాపర్టీ రిలేటెడ్ సంబంధించిన విషయాలు ఇబ్బంది రావడం. అలా కాకుండా సౌమ్య గ్రహాలు ఉన్నాయి చక్కగా, అప్పుడు ఇబ్బంది ఏమి ఉండదు. అంటే బుధుడు, శుక్రుడు, గురువు, రవి ఇట్లా కలిసి ఉంది, నో నీడ్ టు వరీ. చంద్రుడు అలా ఉన్నాడు, అప్పుడు మంచి కంఫర్ట్స్ కూడా బాగుంటాయి. అంటే ఆస్తులుండి కూడా కంఫర్ట్స్ లేని జీవితం అనేటువంటిది నాలుగో స్థానంలో అధిక గ్రహాలు ఉన్నప్పుడు అటువంటి ఫలితాలు వస్తుంది. అంటే పాపగ్రహ సంబంధంగా ఉన్నప్పుడు, శుభగ్రహ సంబంధంగా ఉన్నప్పుడు బాగుంటుంది. ఇక పంచమంలో ఉందనుకోండి, ఇక్కడ క్రియేటివిటీ, ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి, సంతానం కూడా అధికంగా ఉంటుందని చెప్పొచ్చు. అప్పులు కూడా తొందరగా తీర్చగలిగేటువంటి స్తోమత, సామర్థ్యం ఉంటుంది మీకు.
ఇప్పుడు ఐదు గ్రహాలనే కదా, ఒక్కోసారి నాలుగు మూడు ఉంటాయి, అప్పుడు కూడా మనం దీన్ని తీసుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్ కూడా ఎక్కువగానే ఉంటారు, కళా సంబంధించిన థాట్స్ కూడా ఎక్కువగానే ఉంటాయి. అదేవిధంగా కొంచెం లవ్ రిలేటెడ్ సంబంధించినవి కూడా ఎక్కువగానే ఉంటాయి వీరికి అని చెప్పుకోవచ్చు. అదే ఆరులో ఉన్నాయనుకోండి అధిక గ్రహాలు, వీళ్ళు స్పోర్ట్స్లో బాగా రాణిస్తారు చెప్పాలంటే, స్పోర్ట్స్లో బాగా రాణించడము. మరియు అదేవిధంగా ఆరో స్థానం ఏంటంటే డైలీ లైఫ్, డైలీ లైఫ్లో రకరకాల ఇవి వీళ్ళు చూస్తారు. అంటే చాలా చూశానండి నేను లైఫ్లో అంటూ ఉంటాం చూసారా, నా లైఫ్లో చాలా విషయాలు చూశాను, నీ నా అనుభవం అంత లేదు నీ వయసు అంటూ ఉంటాం. కాబట్టి ఏంటంటే అలా అధికమైనటువంటివి ఇస్తుంటుంది. కాకపోతే ఆరులో అధిక గ్రహాలు ఉన్నప్పుడు అందులో ప్రధానంగా శుక్రుడు కనుక మిళితమై ఉంటే వివాహ జీవితం విషయంలో, లేకపోతే వివాహం చేసుకునే విషయంలో, ఆరు వివాహం అయిన తర్వాత కొంచెం దూరం దూరంగా ఉండడం సమ్ టైమ్స్ అనేవి జరుగుతూ ఉంటుంది. సప్తమంలో అధిక గ్రహాలు అంటే ఎక్కువ మందిని పెళ్లి చేసుకుంటాడని కాదు, మల్టిపుల్ రిలేషన్స్ ఉండడానికి కొంచెం సా అది ఒక్కొక్కసారి సామాజికంగా ఉంటుంది. ఎలా అంటే సమాజంలో చాలామంది తెలిసి ఉంటుంటుంటారు. అది వెంటనే సప్తమంలో అధిక గ్రహాలు ఉండగానే వెంటనే మనం ఎక్కువ వివాహాలు అయిపోతాయని చెప్పకూడదు. ఇది డిపెండ్ ఆన్ పన్నెండవ స్థానాన్ని కూడా పరిశీలన చేసి చెప్పాలి. శుక్రుడిని పరిశీలన చేయాలి, మహాదశ అంతర్దశలను పరిశీలన చేయాలి. సప్తమ స్థానంలో అవి చాలా సంబంధాలు చూడొచ్చు కూడా అని వస్తుంది ఒక్కోసారి సప్తమ స్థానంలో ఉన్నప్పుడు, లేదా చాలా ప్రపోజల్స్ వివాహం చేసుకోవడానికి వచ్చాయని కూడా చెప్పొచ్చు. అంతేకాని వెంటనే ఎక్కువ మంది భార్యలు ఎక్కువ మంది భర్తలు ఉంటారని చెప్పడానికి లేదు. అష్టమంలో అధిక గ్రహాలు ఉన్నప్పుడు మాత్రం తాతగారి ప్రాపర్టీస్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ ఎట్ ఏ సేమ్ టైం అష్టమంలో ఉండే గ్రహాలు కనుక డిఫరెంట్ ఎనర్జీస్ కలిసి ఉంటే తాతగారి ఆస్తి కూడా ఇబ్బందుల్లో ఉంటుంది. కాకపోతే వీళ్ళు పిహెచ్డీస్ రీసెర్చెస్ చేయడానికి చాలా చాలా బాగుంటుంది. ఇక భాగ్యస్థానంలో కనుక అధిక గ్రహాలు ఉన్నట్లయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది చూసుకోవాల్సింది ఏంటంటే భాగ్యంలో ఉండేటువంటి